రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై ఇచ్చిన వాగ్దానాలన్నీ మరిచి రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు విమర్శించారు. తమ ప్రభుత్వంలో రెండు వేల పెన్షన్ అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే లబ్ధిదారులకు అందించడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు నాలుగు వేల పెన్షన్ ఎందుకు ఇవ్వడం లేదని ఆయన ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కత్తి కార్తిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకునికి ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు కత్తి కార్తిక, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిలతో కలిసి మాజీ మంత్రి హరీశ్ రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కత్తి కార్తిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు మా ఇంటి మహాలక్ష్మి శ్రీమంతం కానుక కిట్లను అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేసీఆర్ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం, అధిక రక్తహీనత నుండి తమను తాము కాపాడుకోవాలనే ఉద్దేశంతో న్యూట్రిషన్ కిట్తో పాటు కేసీఆర్ కిట్ను అందించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అలాంటి కిట్లకు పులిస్టాప్ పెట్టిందన్నారు. తాము ఆ కిట్లను పేరు మార్చి అయినా లబ్ధిదారులకు అందించాలని కోరినా ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. వర్షాకాలం పూర్తవుతున్నా ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వలేదని, కేవలం ప్రజలను మోసం చేసేందుకే కాంగ్రెస్ అబద్ధపు హామీలతో గద్దెనెక్కిందన్నారు. ఇచ్చిన హామీలను లబ్ధిదారులకు చేరే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించే రోజులు దగ్గర పడుతున్నాయన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో S C S T chairman Bakki Venkataiah, Ravinder Reddy, కౌన్సిలర్లు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా దుబ్బాక పట్టణంలో మా కొత్త ప్రభాకర్ అన్న కోరిక మేరకు వివిధ వినాయకులన్నింటినీ సందర్శించుకొని ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కత్తి కార్తీక గారు కూడా ఈరోజు విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠ చేసి పదిహేను రోజులు పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు మరి ఆడబిడ్డల కోసం, గర్భిణీ స్త్రీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈరోజు వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం పేరు మా ఇంటి మహాలక్ష్మి అనే కార్యక్రమం పెట్టి శ్రీమంతం కానుక ఇవ్వడం చాలా సంతోషం.
మా ఇంటి మహాలక్ష్మి శ్రీమంతం కానుక.
గతంలో కేసీఆర్ గారు ఇలాంటి పేద గర్భిణీ స్త్రీల కోసం న్యూట్రిషన్ కిట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకు ఇచ్చారు ఆ రోజు న్యూట్రిషన్ కిట్టు? ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలామంది మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారు. వారు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలన్నా, తల్లి ఆరోగ్యంగా ఉండాలన్నా పౌష్టిక ఆహారం ఆ తల్లికి అవసరం అని చెప్పి మరి రక్తహీనత తగ్గించడం కోసం, ఆ తల్లి యొక్క బలాన్ని ఇవ్వడం కోసం న్యూట్రిషన్ కిట్ను కేసీఆర్ ప్రారంభించారు.
కాంగ్రెస్ పార్టీ వచ్చింది, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసింది. అదేవిధంగా కేసీఆర్ కిట్ కూడా బంద్ చేసిండ్రు. మేము చెప్పాం, అసెంబ్లీలో కూడా చెప్పాం, మీకు ఇష్టం లేకపోతే పేరు మార్చండి తప్ప పేద ప్రజల పొట్టగొట్టకండి, గర్భిణీ స్త్రీలను ఇబ్బంది పెట్టొద్దు, దయచేసి న్యూట్రిషన్ కిట్టు, కేసీఆర్ కిట్టు రెండు కూడా కొనసాగించాలని ప్రభుత్వానికి చెప్పినా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్త ఇవ్వడం మాట దేవుడెరుగు కానీ ఉన్నాయి కూడా ఆపేసిన కార్యక్రమం వచ్చింది. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కలుపుతామన్నారు. ఇప్పుడు ఇప్పటికి పది నెలలు అయింది, ఇంకా తులం బంగారం స్టార్ట్ అయినటువంటి పరిస్థితి లేదు. వానకాలం దగ్గర పడ్డది, ఈ రోజుకు రైతు బంధు డబ్బులు రాక ఇబ్బంది పడతా ఉన్నారు రైతులందరూ కూడా. అంటే ఈ ప్రభుత్వం మాటలకు ఎక్కువ చేతలకు తక్కువగా తయారైపోయింది. మరి ఆంధ్రప్రదేశ్లో చూస్తే పక్కన మొదటి నెలలోనే నాలుగు వేల పెన్షన్ అక్కడ ప్రారంభమైంది. నువ్వు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు కదా, వంద రోజుల్లో ఇస్తా అన్నావు కదా, మా బీడీ కార్మికులు, వృద్ధ మహిళలు, వితంతువులు ఎంతోమంది నాలుగు వేల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో మొదటి నెల నాలుగు వేలు ఇస్తే ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు ఇవ్వడు అని నేను అడుగుతా ఉన్నా. వెంటనే బీడీ కార్మికులకు, వితంతువులకు, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ప్రారంభించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.